ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రులు chandrababu naidu, రేవంత్ రెడ్డి రీసెంట్ గా భేటీ అయిన సంగతి మనకు తెలిసిందే. అయితే ముఖ్యమంత్రి హోదాలో మొట్టమొదటిసారిగా వీళ్ళు సమావేశమయ్యారు. రేవంత్ రెడ్డి, chandrababu naidu హైదరాబాద్ లో భేటీ అయ్యారు. ప్రగతి భవన్ లో రేవంత్ రెడ్డి, chandrababu సమావేశం జరిగింది. రెండు తెలుగు రాష్ట్రాలైన తెలంగాణ అలాగే ఆంధ్రప్రదేశ్ మధ్య ఉన్నటువంటి సమస్యలు దాదాపు పది సంవత్సరాల నుంచి పెండింగ్ సమస్యలు ఉన్నాయి. ఈ వివాదాల మీద కూడా వారు చర్చించారు. కొత్త కొత్త అంశాలు తెర మీదకి వచ్చాయి. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత ఆర్డినెన్స్ ద్వారా ఆంధ్రప్రదేశ్లో కలపి కలపబడ్డ ఏడు మండలాలను తిరిగి తెలంగాణలో చేర్చాలని రేవంత్ రెడ్డి డిమాండ్ చేసినట్టుగా తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వెయ్యి కిలోమీటర్ల మేర విస్తారమైన తీర ప్రాంతం ఉన్న సంగతి తెలిసిందే. అయితే తెలంగాణకి ఈ తీర ప్రాంతంలో భాగం కావాలని సీఎం రేవంత్ రెడ్డి కోరినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా తెలుగు ప్రజల ఆరాధ్య దైవం తిరుపతి వెంకటేశ్వర స్వామి అన్న సంగతి తెలిసిందే. తెలంగాణలో కూడా టీటీడీకి భాగం కావాలని కోరే ఛాన్స్ ఉందంటూ చెప్పుకొచ్చారు. కృష్ణా జిల్లాలో ఎనిమిది వందల పదకొండు టీఎంసీ నీటి లభ్యత ఉన్న విషయం తెలిసిందే. అయితే అంతర్జాతీయ నీటి పంపిణీ సూత్రం ప్రకారం క్యాచ్మెంట్ ఏరియా నిష్పత్తిలో నీటి పంపకాలు జరగాలని ఇద్దరు సీఎంలు చర్చించుకున్నారు. అదేవిధంగా తెలంగాణకి ఐదు వందల యాభై ఎనిమిది టీఎంసీ నీటిని కేటాయింపు చేయాలని కోరే ఛాన్స్ లేకపోలేదు. తెలంగాణ విద్యుత్ సంస్థలుగా ఆంధ్రప్రదేశ్ విద్యుత్ సంస్థలు ఇరవై నాలుగు వేల కోట్ల బకాయిలు సత్వరమే చెల్లించాలని కోరే అవకాశం ఉన్నాయి. దీనిలో భాగంగా ఆంధ్రాకి ఏమైనా చెల్లించాల్సి ఉంటే వాటిని చెల్లించడం జరుగుతుందని చర్చించే ఛాన్స్ ఉంది. తెలంగాణకి ఓడరేవులు లేవు. అందువల్ల విభజనలో భాగంగా ఆంధ్రాలోని కృష్ణపట్నం, మచిలీపట్నం, గంగవరం పోర్ట్స్ లో భాగం కావాలని రేవంత్ రెడ్డి అడిగినట్టుగా తెలుస్తుంది. మరోపక్క పోర్టుల్లో టీటీడీ ఆస్తుల్లో తెలంగాణ ప్రభుత్వ వాటాలు కోరుతున్నట్టుగా వస్తున్న వార్తలు ఏపీ ప్రజలను ఆందోళనకు గురి చేస్తున్నాయి. పారదర్శకత కోసం ప్రజలకి వాస్తవాలు తెలియజేయడానికి సీఎంల సమావేశాన్ని ప్రత్యక్ష ప్రచారం చేస్తే బాగుంటుంది అని బొత్స సత్యనారాయణ కామెంట్ చేశారు, ట్వీట్ చేశారు. రెండు రోజులు అయినట్టుంది ట్వీట్ చేసి, ఇప్పుడే చూశారు. బాగుంది. టీటీడీలో పోర్టుల్లో తెలంగాణ ప్రభుత్వానికి, తెలంగాణ ప్రజలకి గనక ఇస్తే దాని మీద ఒక ఆంధ్రప్రదేశ్ వ్యక్తిగా ఆయన డెఫినెట్లీ కండెమ్ చేయొచ్చు. ఒక పార్టీకి సంబంధించిన ముఖ్య నేతగా బాగానే ఉంది. ప్రత్యక్ష ప్రసారం చేయాలంట వీళ్ళు మాట్లాడుతున్నారు ప్రత్యక్ష ప్రసారాలు చేయడం గురించి వైసీపీ వాళ్ళు. టీడీపీ వాళ్ళు అయినా అంతే. టీడీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళు పారదర్శకత గురించి, ప్రత్యక్ష ప్రసారాల గురించి మాట్లాడితే చాలా నవ్వు వస్తుంది. సడన్ గా నేను ఇప్పుడే చూసా ఆ న్యూస్, చదువుతుండగా నవ్వు వచ్చింది నాకు. జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ కలిసినప్పుడు వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు, ఎన్నిసార్లు వీళ్ళు ప్రత్యక్ష ప్రచార ప్రసారం చేశారు మనకి. లేకపోతే గతంలో chandrababu naidu కేసీఆర్ కలిస్తే ఒకవేళ వాళ్ళు మాట్లాడుకున్నప్పుడు ఎన్నిసార్లు ప్ర- ప్రత్యక్ష ప్రసారాలు చేశారు మనకి. పారదర్శకత గురించి రాజకీయ నాయకులు మాట్లాడడం అంటే అంతకు మించిన బూత్ ఉంటుందా? ట్రాన్స్పరెన్సీ, పారదర్శకత అంటే ప్రభుత్వంలో ఏం జరుగుతుందని ప్రతిదీ మనకు తెలియటం. అఫ్ కోర్స్ ఇద్దరు ముఖ్యమంత్రులు మాట్లాడుకుంటున్న తర్వాత మాట్లాడుకుంటున్న టైంలో ప్రత్యక్ష ప్రసారం ఏమో అట్లా అడుగుతాం, అదేమన్నా అసెంబ్లీయే. కానీ మాట్లాడిన తర్వాత వాళ్ళకి సంబంధించిన పిఏలో లేకపోతే ఆఫీసర్స్ ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడుకున్నారో చెప్పాలి. నిజానికి మంత్రులే చెప్పారు. అవతల రేవంత్ రెడ్డి వైపు నుంచి ఒక మంత్రి, ఏపీ వైపు నుంచి అనగాని సత్యప్రసాద్, ఇట్లా మంత్రులు చె- అది డెఫినెట్లీ మెచ్చుకోవాలి. అది జగన్ చెప్పించిన ఎవరు, జగన్మోహన్ రెడ్డి అయితే గతంలో అసలు ఆయన వెళ్ళి కలిశారు కానీ కేసీఆర్ ఎందుకు కలిశారు ఏంటి దాని మీద ఒక ఇది ఉండేది కాదు. అంటే ఏం భయం వేసింది కూటమి ప్రభుత్వం కూడా ఎందుకు చేస్తుందంటే ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి ఇట్లా చేశారు కదా, అందుకే ఆయన ఓడించారు కదా, మనం కాస్త కాస్త జాగ్రత్తగా ఉన్నాం, ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉందాం. ఆ భయం అనేది కంపల్సరీ ఉండాలి రాజకీయ నాయకులకి. మనం మనల్ని అంటే మన ప్రజల్ని, మన ప్రజలు క్వశ్చన్ చేస్తారా బాబు, బలానా వాడిని ఓడించారు, ఇప్పుడు chandrababu naidu రెండు వేల పంతొమ్మిదిలో ఓడించారు అంటే ఆ భయంతో ఉండాలి జగన్మోహన్ రెడ్డి. ఐదేళ్ళు ఆయన లేరు అంటే జగన్ ఓడించారు రా బాబు జనాలు అంటే ఈ భయంతో ఉండాలి రానున్న ఐదు సంవత్సరాలు పవన్ కళ్యాణ్ chandrababu. అది ఉన్నట్టు ప్రస్తుతానికైతే కనపడుతుంది. మళ్ళీ అది మిస్ అయిందంటే మళ్ళీ దెబ్బ. మరి రేవంత్ రెడ్డికి ఆ భయం ఏం కనపట్ల. కేసీఆర్ని రిజెక్ట్ చేశారు, మన విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అనే భయం రేవంత్ రెడ్డిలో నాకైతే ఏం కనపట్లేదు. మేబీ ఆయన మళ్ళీ ఆయన ఏమైనా ఓడిస్తే కేసీఆర్ వస్తే అప్పుడు ఆయన చాలా జాగ్రత్తగా, ఆ, నన్ను రెండు సార్లు చేసి ఓడించారు, రేవంత్ కూడా ఇట్లాగే నా నాలాంటి ఇప్పుడు ఒక దొరహంకారం ఉంటది, దొర అనే అహ- అహంకారం ఉంటది కేసీఆర్లో, అది రేవంత్ రెడ్డిలో ఎంతో కొంత కనపడుతుంది. సో ఈ రెండు స- ఆయన్ని కూడా మళ్ళీ రిజెక్ట్ చేశారు అనుకుందాం, ఉదాహరణ చెప్తున్నా. సో అప్పుడు మళ్ళీ కేసీఆర్ వచ్చారు అనుకోండి, అప్పుడు కేసీఆర్కి ఒక రకమైనటువంటి ఆ భయం కంపల్సరీ ఫాలో అవుతుంది. లేదా ఆయన కూడా అట్లాగే ఉంటే మళ్ళీ రేవంత్ వచ్చినప్పుడు ఆ, ఓకే నేను అప్పట్లో చేయడం వల్ల ఇట్లా చేశారు కదా, మళ్ళీ కేసీఆర్ ఓడించారు కదా, నేను ఈసారి జాగ్రత్తగా ఉండాలి. అట్లాగా ఒక భయాన్ని మనం ఇన్స్టిల్ చేయాలి రాజకీయ నాయకులు. ఆ భయం అంటే మనం వెళ్ళి వాళ్ళని ఏం కొట్టక్కర్లా, క్వశ్చన్ చేయాలి, ప్రతి దాని గురించి మాట్లాడుకోవాలి, ఒకవైపు తీసుకోకుండా, ఒక రాజకీయ పార్టీ వైపు తీసుకోకుండా మనం మాట్లాడుకుంటే సరిపోతుంది. అందువల్ల సో మొత్తానికి టీటీడీకి సంబంధించి వాటాలు అడిగారంటే మాటలు అయితే వినిపిస్తున్నాయి మనకి, ఎటువంటి అఫీషియల్ న్యూస్ లో అయితే వాళ్ళు చెప్పలేదు. కానీ చాలా పెద్ద జోక్. పారదర్శకత గురించి తెలియజేయడానికి ప్రతి సీఎంలో సమావేశాన్ని ప్రత్యక్ష ప్రసారం చేయాలి. వండర్ఫుల్.